అందరికీ నమస్కారాలండి. పిచ్చోళ్ళ కొడుతున్నామా సీఎం గారు? పిచ్చోళ్ళ కొడుతున్నామా మేమేమన్నా? ప్రాబ్లం క్రియేట్ చేసింది మీరు, ప్రాబ్లం సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయండి అంటే బతలాడించుకుంటున్నారు. ఒకరోజు సీఎంను కదా బతలాడాలి, ఎమ్మెల్సీలను బతలాడాలి, మంత్రులను బతలాడాలి, రాజకీయ నాయకులను బతలాడాలి, మంత్రి సలహాదారులను బతలాడాలి, అక్కడ మీ ఫ్రెండ్స్లను కూడా బతలాడాలనా? ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? గురుకుల పోస్టులలో బ్యాక్లాగ్ వెళ్లకుండా నింపండి అని అంటే ఇంత సతాయిస్తున్నారు, తమాషా చేస్తున్నారు ఏంది? అశోక్ సార్కి నిరుద్యోగులకు ఏమన్నా అవ్వాలా కానీ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది సీఎం గారు. అశోక్ సార్ నిరాహార దీక్ష చేస్తున్నారు, ఎవరు వస్తలేరు, 10 మంది వస్తున్నారు, 20 మంది వస్తున్నారు అని అనుకునేరు. మధ్యతరగతి వాళ్ళం, రెక్క ఆడితే డొక్క ఆడదు, గుర్తుపెట్టుకోండి. పోరాటాలు చేయడం మాకు కూడా తెలుసు. ప్రజాప్రభుత్వం ఎంతో ఇష్టంతో గెలిపించుకున్నాం మిమ్మల్ని, ఎంతో ఇష్టంతో గెలిపించుకున్నాం మేము నిరుద్యోగులం. మీ ప్రభుత్వంలో అయినా మా జీవితాలు బాగుపడతాయని ఎంతో ఇష్టంతో గెలిపించుకున్నాం. వినిపిస్తుందా సీఎం గారు? అశోక్ సార్ గారికి నిరుద్యోగులకు ఏమన్నా కావాలి, రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ప్రతి పల్లెలో ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగి ఉన్నాడు. ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని గెలిపించుకుంటే మా ప్రభుత్వం.